ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత మీతో పాటు ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం గృహవైద్యంలో, మన ఆయుర్వేదంలో మన పూర్వీకులు చెప్పిన దాన్ని మనం రోజుకోపాయని తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం చాలామంది ఈ రోజుల్లో చిన్న వయసులోనూ పెద్దవాళ్ళు చాలా ఎక్కువగా బాధపడుతున్న సమస్య మొలలు. దీన్ని అరిసె మొలలు అంటారు, piles. దీని గురించి చాలా చాలామంది మిత్రులు అడగటం జరిగింది. ఇవి అనేక పదార్థాలతో, అనేక రకాలైన మొక్కలతోనూ కూడా దీనికి మందులు ఉన్నాయి. కానీ మనం నిత్య జీవితంలో తీసుకునే ఆహారం వల్ల, అంటే మన ఆహార అలవాట్ల వల్ల ఈ సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఇది రక్తశుద్ధి లేకపోవడం వల్ల, మనం తీసుకునే ఆహారంలో సరైన పదార్థం లేకపోవడం వల్ల ఇది మలద్వారం దగ్గర ఈ మొలలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున చాలా తేలికైన అద్భుతంగా పనిచేసే ఉపాయం చెప్తాను. బాగా గుర్తుంచుకోండి, ఈ పదార్థాలు మనం ఎంత జెన్యూన్గా ఒరిజినల్ వాడుకుంటామో అంత ఫలితం వస్తుంది. మన ఇంట్లోనే ఈ అద్భుతమైన మందు ఉంటుంది, కానీ మనం దీన్ని గుర్తించలేం. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా ఎండ్ దాకా చూడడానికి ప్రయత్నం చేయండి. ఫలితాలు ప్రయత్నం చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా పిల్లలు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. మలం విసర్జనలో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, వారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఆవు వెన్న, మనం దేశీ ఆవు అయినా సరే జెర్సీ ఆవు అయినా పర్వాలేదు, ఈ ఉపాయానికి ఆవు వెన్న కావాలి. అలాగే నువ్వులు, తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులు పర్వాలేదు. ఇవి ఒక స్పూను కానీ ఒక ఒక స్పూను ఆవు వెన్న తీసుకుంటే ఒక స్పూను ఇన్ని నువ్వులు తీసుకొని చక్కగా సమానంగా కలిపి ప్రతిరోజు వీటిని తీసు తింటూ ఉంటే ఈ వ్యాధి ఆటోమేటిక్గా నశించిపోతుంది. ఇది ప్రతిరోజు ఈ విధంగా మనం ప్రతిరోజు రెండు పూట్ల కనుక ఒక వారం రోజుల పాటు తింటే ఈ వ్యాధి నుంచి ఉపశమనం కలుగుతుంది, వ్యాధి నివారణ జరుగుతుంది. అలాగే ఇంకొక అద్భుతమైన ఉపాయం ఏంటంటే ఆవు నెయ్యి. చూడండి, ఇవి ఇది ఆవు నెయ్యి. మీకు నేను పదార్థాన్ని ఎందుకు చూపిస్తున్నానంటే చాలా వరకు చెప్తే మామూలుగా మీ ముందు కెమెరా ముందుకు చెప్పడానికి ప్రయత్నం చేద్దాం అనుకుంటుంటాను. మీకు చెప్పినా కానీ పదార్థం చూపించకపోతే అర్థం కావడం లేదు. ఒకటికి రెండు సార్లు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. కొంతమంది మిత్రులకేమో ఎక్స్ప్లెయిన్ చేస్తే కోపం వస్తుంది.
ఆవు నెయ్యి తీసుకోవాలి. ఆవు నెయ్యి తీసుకొని ఒక టీ స్పూను, ఇదిగోండి, మనం ఒక టీ స్పూన్ అంటే ఫైవ్ ఎంఎల్ వస్తుంది, ఐదు మిల్లీగ్రామ్స్ మిల్లీ లీటర్లు ఫైవ్ ఎంఎల్ వస్తుంది. ఆవు నెయ్యి ఇలా ఉంటుంది. మీరు ఆవు నెయ్యి తీసుకోండి. తీసుకొని ఒక గ్లాసు ఆవు పాలల్లో ఒక కప్పుడు, ఒక మా మామూలుగా మీకు ఆవు పాలు దొరికేవి ఎక్కడైనా దొరికితే కనుక ఆవు పాలలో ఆవు నెయ్యిని పాలల్లో కలుపుకొని ఒక టీ స్పూను ప్రతిరోజు మీరు తాగుతూ ఉంటే విచిత్రం ఏంటంటే మొలలు ఊడి పడిపోతాయి. ఆశ్చర్యంగా ఉండొచ్చు, ఇది నిజం. ఆవు పాలల్లోనూ ఆవు అసలు ఆవుతో వచ్చే ప్రతి పదార్థంలో కూడా అద్భుతమైన చైతన్య శక్తి ఉంది. మనం దేవుడికి ఆరాధన చేస్తూ ఉంటాం కదా, అనుకుంటారు చాలామంది ఏంటంటే ఆవు వేస్ట్ చేస్తున్నారు. చైతన్య శక్తిని ఉత్తేజపరచడంలో ఆవుకున్న శక్తి ఇంకా ఏ జంతువుకు లేదు. మీరు ఎవరైనా సరే ఈ మొలలతో, అరిసి మొలలతో బాధపడుతున్న వారు ఆవు నెయ్యిని ఒక టీ ఒక టీ స్పూను, అలాగే ఒక గ్లాస్ ఆవు పాలతో ప్రతిరోజు తాగుతూ ఉంటే మొలలు అనేవి ఊడిపడిపోతాయి. అసలు ఏంటి ఇంత చిత్రంగా ఉందండి, ఏంటి నిజమా అని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఇది నేను చెప్తాను మిత్రులు, ఇది నేను చెప్పేది కాదు. మన పూర్వీకులు ఆయుర్వేదంలో ఋషులు చెప్పిన వైద్యం. ఇలాంటివి చాలా ఉన్నాయి. దగ్గర దగ్గరగా ఆయుర్వేదంలో తేలిగ్గా ఉండే ప్రతిరోజు ఒక విషయాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ప్రయత్నించి చూడండి, కింద కామెంట్ కూడా పెట్టండి. అలాగే నేను అనేక రకాలైన సమస్యల మీద, అంటే జ్యోతిష సమస్యలు, అలాగే తాంత్రిక సమస్యలు, మీ రోజువారీ సమస్యల మీద చాలా వీడియోలు చేయడం జరిగింది. మీరు నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, చూడండి, మీకు నచ్చిన దాన్ని ప్రయత్నం చేయండి. ఎందుకంటే పరిపూర్ణమైన నమ్మకంతో ఇవి చేసినప్పుడు ఫలితాలు ఆటోమేటిక్గా వస్తాయి. ఖచ్చితంగా పరాదేవత మనని కాపాడుతుంది. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.